ప్రస్తుతం మనతో పాటు brs రాష్ట్ర నాయకులు కామ మల్లేష్ గారు ఉన్నారు. మల్లేష్ గారు, అంటే మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, బీసీలకి రిజర్వేషన్లు వస్తుంది అంటే కూడా మీరు ఖండించడం అనేది జరిగింది. సో ఫైనల్ గా మీరు చెప్పిందే ఈరోజు నిజమైనటువంటి పరిస్థితి. ఏం సార్, ఇప్పటికైనా సరే ఎన్నికలకు వెళ్తారా లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తారా? బీసీల పరిస్థితి ఈ విధంగానే ఉంటది అని చెప్పేసి అనుకోవచ్చా? మొత్తం ఈ స్థానిక సంస్థల ఎన్నికల స్టే పైన ఏమంటారు?
సుప్రీంకోర్టుకు అది కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి ప్రెసిడెంట్ గుండంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పెట్టి 42% ఇస్తున్నాం. బీసీల ఓట్లు వేయించుకొని ఈ రాష్ట్రంలో అధికారంలోకి congress పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయినప్పుడు ఆయన 42% రిజర్వేషన్ చేయించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన ఏదేమున్నా చేయించాలి, కానీ ఆయనలో చిత్తశుద్ధి లేదు. ఏదో మాయమాటలు చెప్పి అల్లం పెడతా బెల్లం పెడతా అని బీసీలను నమ్మించి బీసీలకు వెన్నుపోటు పొడుస్తూ ఉండు. చట్టబద్ధత లేకుండా చట్టానికి విరుద్ధంగా చట్టం చేసి పోతే కోర్టుకి ఎవరైనా పోతారు. ఎవరో మాధవరెడ్డో ఇంకెవరో పోయిర్రు అని కాదు, ఎవరో ఒకరు రాష్ట్రంలో పోతారు. దానికి చట్టానికి లోబడి చట్టబద్ధంగా ఉంటే ఎవరు పోయినా ఏం చేయరు. నువ్వు చేసేదే లోపభూయిష్టంగా చేసి అది పోతుంది అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఇది కొట్టుడు పోతుంది, 42% రాదు అనే విషయం తెలిసి ఉండకపోతే రేవంత్ రెడ్డి గారు అది సాధ్యపడకపోతే మేము పార్టీ పరంగా ఇస్తామనే బి ప్లాన్ చెప్పారు. కాబట్టి వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏదో మాటలు మాట్లాడతారు. వాళ్ళిద్దరు కలిసి బీసీలను అనగదొక్కుతారు, బీసీలను రాజకీయంగా తొక్కాలనే సంకల్పంతో వాళ్ళు 8 మంది ఉర్రు, వీళ్ళు 8 మంది ఉర్రు పార్లమెంట్లో. దీన్ని లేవనెత్తి ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఆ చట్టాన్ని అమలు చేసి రాష్ట్రపతి గారితో ఆమోదముద్ర వేపియాలి. లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు bjp వాళ్ళు కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి గవర్నర్ గారిని ఆమోదం తెలుపనీయాలి. తెలిస్తే చట్టం అవుతుంది. ఎవరే కోర్టుకు పోయినా ఏం చేయలేరు.
అంటే నిన్న హైకోర్టులో brs నేతలు ఎందుకు ఇంప్లెంట్ కి అటెండ్ కాలేరు అంటారు?
ఇంప్లీడ్ కావాలి నువ్వెవడమండి నాకు చెప్పడానికి? అసెంబ్లీలో నువ్వు బిల్లు పెట్టినావు. భారతీయ జనతా పార్టీతో పాటు అన్ని పార్టీలు, మా brs పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతు మా పార్టీ తెలిపింది. అసెంబ్లీలు ఉన్నాం కాబట్టి తెలిపారు. దాంట్లో ఇంకా లోపం ఏముంది?
ఇది నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడుతూ, మాది ఎప్పటికైనా సరే సామాజిక congress పార్టీ, సామాజిక జరగాలంటే congress పార్టీతోటే సాధ్యం, ఇప్పటికీ మా చిత్తశుద్ధి అంటే నిలబడే ఉన్నాం.
కాదు.
ఇంకా మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే ఒక మెట్టు చేసి 42% రిజర్వేషన్లు ఇచ్చేదాకా మేము ఎన్నికలకు వెళ్ళము అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ చిత్తశుద్ధిని చాటుకుందని చెప్పేసి అనుకోవచ్చా? మీరు కూడా గతంలో మోస్ట్ సీనియర్ నాయకుడిగా కూడా congress లో ఉన్నారు కాబట్టి.
మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు నా మిత్రులు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ ఆయన, ఈయన మంత్రి గారు. ఆ మాట మీద నిలబడమానండి. ఇద్దరు ముగ్గురం చచ్చిపోకపోతే ఇట్లనే బతుకుంటాం, మీరు కూడా ఉంటారు, ఆయన ఇచ్చిన బ్రైట్ కూడా ఉంటుంది. ఆయన ఆ మాట మీద నిలబడమానండి. 42% మీరు సాధిస్తే నేను కూడా ఒక బీసీ బిడ్డగా, నా పార్టీ వేరైనా పిసిసి ప్రెసిడెంట్గా నిన్నో మంత్రిగా నిన్ను అభినందిస్తా, వచ్చి శాల్వా కూడా కప్పుతా. మీరు అది చెయ్యండి.
ఓకే.
చెయ్యకపోతే మాత్రం మీరు బీసీల పక్షాన ఉండే కొట్లాడే నాయకులు కాదు, మీరు ఒక చవటల్లాగా చరిత్రలో మిగిలిపోతారు. చేస్తే అభినందిస్తాం పక్క.
పక్కా. రేవంత్ రెడ్డి గారు అయినా సరే, రేవంత్ రెడ్డి గారు అంటే సీఎం హోదాలో ఆయన కూడా కృతజ్ఞత తెలుపుతారా?
ఎవరు? నేను నేను ఆయన అని అనలేదు. మేము బోము అని వీళ్ళు అన్నారు అంటే వాళ్ళని అభినందిస్తాము అని అన్నాం.
ఓకే.
ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాల్సిన పని ఆయన ముఖ్యమంత్రి చేయకపోతే నేను చేస్తానయా?
ఓకే.
ఆయన్నే చేయాలి.
సో ఫైనల్ గా ఒక బీసీ నాయకుడికి ఏం చెప్తారండి మొత్తానికి స్టే పైన?
తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం 42% చేసిన దాకా ఒక brs పార్టీ నాయకుడిగా, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిగా తప్పకుండా చెయ్యాల్సిందే. నువ్వు చెయ్యేసే వరకు నీ ఎంట పడతాం, తప్పకుండా నిన్ను మెడలు వంచి మేము చేపించుకుంటాం.
ఓకే. సో
రాష్ట్ర ప్రజలందరూ కూడా, బీసీలు అందరూ కూడా ముక్త కంఠంతో దాని మీద కట్టుబడి ఉన్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గౌడ్ అని మొన్న సంబోధించారు కదండి.
ఇక అవన్నీ డోలు కొట్టే మాటలు ఏదో అంటారు, ఆయన గౌడు గాడి, ఈయన రెడ్డి గాడి, ఈయన గౌడే, ఆయన రెడ్డి.